అన్న, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన పెట్టిన పథకాల వల్ల ఏమేమి మార్పులు వచ్చినాయి? అసలు ఓవరాల్ గా అంతకు ముందు ఉన్న ఐదు సంవత్సరాలకి తర్వాత ఇప్పుడున్న ఐదు సంవత్సరాలకి ఏమేమి మార్పులు?
అన్న ఒక్కటే సిలబస్ అన్న, ఒక్కటే ఒకటే సబ్జెక్టు. ఇదివరకే గత నారా చంద్రబాబు అతను అతని ఇదిలో ఒకటే చెప్తున్నా, జన్మభూమి కమిటీలు పెట్టి ఎంతో మంది ఈ తిని తినగా దాచుకున్న వ్యవహారం మొత్తం లాగదింగారు. నేను అన్నానని కాదు, ఇప్పుడు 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 ఉన్న ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరు కడుపునిండా తిన్నాడు. ఇంట్లో చిన్నపిల్లల కాడి నుంచి వృద్ధుల వరకు ఎంతో వరకు కష్టపడిన డబ్బులు దాచుకుని వాళ్ళు వాళ్ళు తిన్నారు తప్ప గుమస్తాలు కానీ ఏంటి ఆ ఊర్లో ప్రెసిడెంట్లని ఎవరికి పట్టట్లా. ఎవరి డబ్బులు అడుగు దాచుకుంటున్నాడు, ఎవరు తిన్నాడు తిన్నాడు. అంతేగాని ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటారు పేదలకి పెత్తందారికి జరిగే యుద్ధం అని, అది నిజమే.
కానీ ఇప్పుడు అదే విషయానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి మనిషిని సోమరిపోతు చేస్తున్నారు, కష్టం చేయట్లేదు అన్నట్టుగా ఆ విధంగా మలిచి చెప్తున్నారు.
ఆ అన్నా అన్న ఫర్ ఎగ్జాంపుల్ నీ విషయంగా వచ్చాను నేను, నీకు సాయం సాయం కావాలని నువ్వు దగ్గరకు వచ్చావు, నా సమస్య నీ సమస్య నాకు తెలుసు, నీ సాయం చేయాలని నీ సోమరిపోతం చేశాను.
దానికి మీరే.
అలా అవుతుందన్నా? ఎలా అవుతుందన్నా? అన్న మాట్లాడుతూ ఉంటే మా అన్న.
Please subscribe dot news.